హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా మన షిఫ్టింగ్ వీడియోస్ అయితే ఈ రోజుతోటైతే అయిపోయాయి అనమాట. ఇంట్లోకి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్తగా తీసుకొచ్చిన వస్తువులు ఉన్నాయి, అవి మీకు ఏంటో చూపిస్తాను. ఆల్రెడీ మీరు ఇంతకుముందు వ్లాగ్స్లో చూసే ఉంటారు, కనిపించాయి. కాకపోతే నేను అంత క్లారిటీగా అయితే చెప్పలేదు. ఇంకా ఫైనల్గా మొత్తం ఇల్లంతా సర్దడం అయిపోయిన తర్వాత ఇక ఒక్కొక్కటిగా పెయింటింగ్ అదంతా చేసిన తర్వాత సామాన్లన్నీ సర్ది ఊడ్చేటప్పుడు అంతా డస్ట్ వచ్చింది కదా, ఇంకొన్ని చిన్న చిన్నవి అయితే మేమే పెట్టేసుకున్నాము. సీలలు అవి కొట్టేసి కీ చైన్ హోల్డర్ ఇదంతా కూడాను ర్యాక్స్ కానీ వాటన్నిటిని ఒక తడి క్లాత్ తోటి క్లీన్ చేసుకుంటూ వచ్చి ఎక్కడ ఏదేది పెట్టాలో మొత్తం అంతా పెట్టేసాము. ఈ ఫ్లవర్ వాజులు కొంచెం చిన్న చిన్న ఫ్లవర్స్ అవి ఉన్నాయి కదా, అవైతే అక్కడ ఖమ్మంలో ఉండగానే మొత్తం మా అమ్మ సర్ఫ్ వాటర్లో పెట్టేసి క్లీన్ చేసి ఒక దాంట్లో పెట్టింది, అన్నీ ఒక దాని దగ్గర పెట్టింది అనమాట, దొరుకుతాయని. ఆ బాస్కెట్ అలాగే ఉంచేసాము. ఇంకా ఇందులో ఏమన్నా ఖాళీగా ఉన్నాయి కదా పెడదామనేసి పెట్టాను అనమాట. ఇంకొంచెం ఇంకొక 2-3 ర్యాక్స్ ఖాళీగా ఉంటే బయటికి వెళ్ళినప్పుడు మొన్న తీసుకొచ్చాము, అవి కూడా ఇంకా ఫిల్ చేసాము. ఇంకొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి కానీ షీల్డ్ అలాంటివి దాంట్లో పట్టట్లేదు, అందుకే వాటిని కూడా ప్యాక్ చేసి పైన పెట్టేసామన్నమాట. ఓన్లీ చిన్న చిన్న ఇవి మీషోలో తీసుకున్నాము. ఇవి వచ్చేసి మనకు అప్పుడు ప్రమోషన్కి ఇచ్చారు. వాటిలలో సెలెక్ట్ చేసుకోమంటే కొంచెం డెకరేటివ్ ఐటమ్స్ మేమైతే సెలెక్ట్ చేసుకున్నాము 2 years back అనమాట. ఇంకా చాలామంది టీవీది కూడా మీరు లింక్ ఇవ్వండి అని అంటున్నారు. తప్పకుండా అండి, ఈరోజు పెట్టే ఈ వీడియోలో అయితే లింక్ ఇస్తాము. నిన్న కొంచెం మేము జర్నీలో ఉండడం వల్ల పెట్టలేకపోయాం అనమాట. నెట్ కూడా అందరికీ కామెంట్ లైక్ చేస్తున్నాం వీలైనంత వరకు, రిప్లై ఇవ్వడానికి మాత్రం కుదరట్లేదు. ఎందుకంటే మొబైల్ డేటాతో కదా, వీడియో అప్లోడ్ అయ్యేసరికి మనకి ఇంకా డేటా అయితే అయిపోతుంది. వైఫై అయితే ఉండేది కానీ మంచిగా నెట్ కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల ఉన్నంతసేపు అయితే కామెంట్స్ చూసి అయితే మ్యాక్సిమం లైక్ చేస్తున్నాము. కాకపోతే అంతసేపు మనకి అంటే రోజంతా వస్తూనే ఉంటాయి కదా, 1 డే వరకు వచ్చినవన్నీ చూసి రిప్లై ఇస్తాం తప్పకుండా. ఇంక ఇప్పుడైతే మనకి నెట్ ఉంది కాబట్టి నెట్తో ప్రాబ్లం అయితే లేదనమాట, పెట్టించేసాము. ఇంక ఇక్కడ ఏమేమి కావాలో హోమ్ టూర్ కూడా చూసే ఉంటారు ఆల్రెడీ మీరు పెట్టింది. కాకపోతే ఈ వీడియో హోమ్ టూర్ మనకి 1st తారీఖు వస్తే బాగుంటుంది. 1 మంత్ మొత్తం అంటే చూసుకోవాలి కదా మనకు కూడా. 1 మంత్ మొత్తం మంచిగా వెళ్ళింది అనుకోండి వీడియో, దాని ద్వారా కొంచెం మనకి హ్యాపీగా అనిపిస్తుంది అనమాట, వ్యూస్ మంచిగా వస్తే. ఇంకా ఫస్ట్కి అదొక సెంటిమెంట్ అనమాట. కంపల్సరీ ఫస్ట్ రోజు అయితే మ్యాక్సిమం మేము అన్ని ఛానల్స్లో వీడియో పడేలాగా చూసుకుంటాము. కాకపోతే అటు ఖమ్మం వెళ్ళడం, ఊరు వెళ్ళడం వల్ల హీట్కి వాటికి వంట చేయలేక జర్నీలలో వచ్చి మళ్ళీ సర్దుకొని మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చి కొంచెం అంత అనీజీగా ఉంది. అందుకనేసి ఇంకా వేరే ఛానల్లో దేంట్లో వీడియో అయితే పెట్టలేదు. ఇవి ఆల్రెడీ తీసినవి ఉన్నాయి కాబట్టి డైలీ ఒక 2-3 వీడియోలు ఒకే రోజే స్కెడ్యూల్ చేసేసుకొని పెడుతున్నాము టైం చూసుకొని.
అందుకని వేరే ఛానళ్ళు దేంట్లో రావట్లేదు. ఇక ముందైతే వెజ్ నాన్ వెజ్ అవి కూడా తీస్తాము, చూడండి తప్పకుండా. మిస్ అయ్యే వాళ్ళు ఉంటే చాలామంది వీడియోస్ పెట్టట్లేదు ఏంటి అని అడుగుతున్నారు ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో. తప్పకుండా వస్తాయండి ఇప్పటి నుంచి, చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. లైక్ చేస్తే మనకి వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. అలా మనకి వ్యూస్ అయితే వస్తాయి. మీకు నచ్చితేనే చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా అనిపించింది ఏంటి. నిన్న నేను వీడియోకి కామెంట్స్ చూద్దాం అనుకున్నా కూడా హోమ్ టూర్ వీడియోకి నాకు అసలు నెట్టే రాలేదు, అందుకే చూడలేకపోయాను. ఒక్క కామెంట్కి కూడా లైక్ చేయలేదన్నమాట. ఫైనల్గా అయితే ఇది లైట్ వెయిట్గా ఉండేది, కొంచెం మెత్తగానే ఉంది, లైట్ వెయిట్గా ఉండేదే పరుపు అయితే తీసుకొచ్చాము దివాన్ కాట్ మీదకి. ఇంత ముందు ఉన్నది దూదిదనమాట, దూది పరుపు. అది కూడా మీషో వాళ్ళే పంపించారు. అది కొంచెం గట్టిగా అయిపోయింది, దూది అంటే కొంచెం అనుగుతుంది కదా, గట్టిగా అయిపోయింది. ఇది మెజర్మెంట్స్ తీసుకొనే వెళ్ళాము. ఇంకా పైన కింద ప్లౌడ్ కూడా చేంజ్ చేపిద్దాం అనుకున్నాము. అది పెయింట్ పాలిష్ వేసాం కదా, అప్పుడే ప్లౌడ్ కూడా చేంజ్ చేపిద్దాం అనుకున్నాం. ఇప్పుడు ఎందుకులే మళ్ళీ కొంచెం ఖర్చు అదే అవుతుంది కదా అనుకొని మళ్ళీ డ్రాప్ అయిపోయాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయినా చేపియాలి, వచ్చేంతవరకు ఉంచాలి. అది ఎప్పుడైతే మా ఊళ్ళు ఎగిరి ఇది అయిపోయిద్దో ఎట్లాగో తీసేదే కాబట్టి ఉండనీలే. ఇంకా బెడ్లోనే ఎక్కువ ఉంటాము, అక్కడ తక్కువ కాబట్టి ఎవరైనా వస్తే పడుకోవడానికి ఉంటుంది అంతే. ఆ కవర్తో కూడా అలాగే ఉంచేసి ఖమ్మం అయితే వెళ్ళిపోయాను అనమాట. ఓపెన్ చేయలేదు, జస్ట్ బెడ్షీట్ వేసామంతే. కిందేమో బెడ్కి అది గుచ్చుకోకుండా ఒకటి నా దగ్గర దివాన్ కాట్ మీద ఓల్డ్ బెడ్షీట్ ఉంటే అదైతే వేసాము. చాలా లైట్ వెయిట్గా ఉంది, కాకపోతే మెత్తగానే ఉంది. కొత్తది కాబట్టి హీట్ వచ్చేస్తుంది పరుపు, చాలా ఈజీగా లేస్తుంది అనమాట. అది రెండు వైపులా సేమ్ ఒకేలాగుంది. కాకపోతే బెడ్ని మనం పరుపుని ఎప్పుడైనా వన్ సైడే యూజ్ చేయొద్దు. 6 months one side, 6 months ఇంకో సైడ్ యూజ్ చేస్తేనే మనకి గుంటలు పడకుండా గట్టిగా అవ్వకుండా ఉంటుందంట. ఇది ఆల్రెడీ మేము పెద్ద బెడ్ తీసుకున్నప్పుడు చెప్పారు, మేము అలాగే వేస్తాను. చలికాలం అయితే కొంచెం ఇది వేస్తామన్నాడు, కొంచెం మెత్తగా ఉన్న దూదికి వెళ్ళేస్తాం, వెచ్చగా ఉంటుందని. వర్షాకాలమే కొంచెం లైట్గా వన్ సైడ్ ఏమో పీచ్ లాగా వేస్తారు, అది వేస్తే కొంచెం హీట్ అనేది రాకుండా ఉంటుంది. ఇంక ఇవి సెట్ చేసేటప్పుడైతే మా వారికి కాలుకి అది మెస్ డోర్ది అది తగిలి కింద స్టాపర్స్ ఉంటాయి కదా, అవి తగిలి కొంచెం అయితే పాపం బ్లడ్ వచ్చిందనమాట. కుచ్చుకొని ఈయనకి ఊరికనే దెబ్బలు తగులుతాయి, బ్లడ్ ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం ఇదైనా సరే బ్లడ్ ఎక్కువ వచ్చేస్తుంది. రాగానే కొత్త ఇంట్లోకి కుచ్చుకుందనమాట.
అమ్మ, అది కొత్తది కదా.
ఇలా జరిగింది.
ఇప్పుడు పెట్టినవైతే పర్పుల్ కలర్ అండ్ వైలెట్ కలర్వి, గ్రీన్వి అయితే అవి కొత్తగా తీసుకొచ్చినవి. ఇంకా వచ్చేటప్పుడు ఫిల్టర్ కూడా నా చేతిలోంచి ఆల్రెడీ అది దాదాపు 20 ఇయర్స్ అవుతుంది అనుకుంటా తీసుకొని. ఆ ఫిల్టర్ ఇన్ని సంవత్సరాలు నడిచింది. సంవత్సరం మొత్తం దాచి దాచి వచ్చేటప్పుడు క్లీన్ చేసి సెట్ చేద్దాం అనుకున్న టైంకి చెయ్యి జారి కొంచెం ఇట్లా సైడ్కి పడిపోయింది. అది ఆల్రెడీ చాలా డెలికేట్గా ఉంది. ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, ఇంట్లోనే ఎన్నిసార్లు ఎటు ఎటు తిప్పానో ప్లేస్ సరిపోక దాన్ని పాపం. మొత్తానికి వచ్చేటప్పుడు అయితే పగిలిపోయింది. దాన్ని ఇక తాడుతో కట్టేసి కిచెన్లోనే పెట్టాము. ఇంకా దానికి యూజ్ లేదు. దానికి వేరే పార్ట్ మారుద్దాం అనుకున్నాము ప్యూరిట్కి. కాకపోతే ఆ పార్ట్స్ రావట్లేదు, అసలు మ్యానుఫ్యాక్చరే లేదంట అది. ఇప్పుడైతే ఫిల్టర్ అది, అందుకే ఇంకా ఏమీ యూజ్ అవ్వదనేసి మూటగట్టి పైన పడేసాము. ఇంకా పడేసేది అది మొత్తం ప్లాస్టికే కాబట్టి అందుకని కొత్తది కొనుక్కొచ్చాము. మా వారికి అయితే డైరెక్ట్గా వాటర్ తాగితే, ఇన్ని రోజులు మినరల్ వాటర్ తాగాం కదా, అక్కడ బోర్ వాటర్ తాగలేక కానీ ఇక్కడ మంజీరా వాటర్ వస్తాయి కాబట్టి ట్యాపు ఫిల్టర్లో వేసుకొని తాగొచ్చు అని ఫిల్టర్ తెచ్చుకున్నారు. నేనైతే డైరెక్ట్గా తాగుతాను, నాకేం పెద్ద ప్రాబ్లం అవ్వదు. ఈయనకే పడదనమాట, కొంచెం ఎలర్జీ టైప్లో అలా వస్తుంది. వాటర్ కూడా అంటే సర్ది చేస్తుంది అనమాట డైరెక్ట్ వాటర్ తాగితే ఎక్కడైనా సరే. ఇంకా అది ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి ఆయన తాగుతారు పట్టుబట్టి. అది లేదుగా ఇది ఉండాలని బయటికి వెళ్ళి తీసుకొచ్చారు. ఇది ఎలా ఫిట్ చేయాలో ఏంటో, కెంట్ ఇది 2600 ఏమో పడింది. పర్లేదు బాగానే ఉంది. అది మొత్తం తీసారు. ఇటు తిప్పాల్సిన దాంట్లో చార్కోల్ ఉంటుంది కదా, అది ఫిల్టర్ అయ్యేది. ఇటు తీయాల్సింది మూత హడావుల్లో దాంట్లో ఇచ్చిన పేపర్ చూడకుండా మొత్తం తీసేశారు. మొత్తం ఇంత పని చేశారనమాట. మొత్తం దాన్ని అంత దగ్గరకని నీట్గా ఇంకా మిగిలిన వేరే పేపర్లో పడ్డవి, కవర్లో పడ్డవి అవన్నీ మళ్ళీ తీసి మళ్ళీ దాంట్లో వేసి ఇంకా కింద పడ్డవన్నీ తీసేసి మొత్తానికైతే ఇలా సెట్ చేసి పెట్టేశాము. అది ఇప్పకూడదని తర్వాత వీడియో చూసి దాంట్లో అది చదువుకుంటూ ఇది చేశారనమాట. ముందే క్యాప్ ఎందుకు తీశారు, అటేపు రిమూవ్ not remove అని ఉంది క్యాప్ పైన స్టిక్కర్ తీయమని ఉంది కానీ మూత తీయమని లేదు. అనుకోకుండా అదంతా తీశారనమాట. మొత్తం అంతా చిందరవందర గందరగోళంగా అయింది. ఫైనల్గా అయితే ఎలాగో అలాగా ఫిట్ చేసాము. దీనికి ఒక పెద్ద సిరంజి ఇచ్చారు. ఇంకేదో ఇది ఫిల్టర్ అయ్యేది, డ్రాప్ డ్రాప్ పడుతుంది. మనం పైన వేసిన వాటర్ వచ్చేసి కింద దీంట్లో ఫస్ట్ వాటర్ ఎక్కిచ్చేసి మొత్తం వీడియో క్లియర్గా చూపించాను. ఇదంతా చిందరవందర అయిందనమాట. ఇది అవ్వకపోతే మొత్తం మంచిగా ఉండేది. ఎలా సెట్ చేయాలి ఏంటి అనేది. కాకపోతే టేస్ట్ బాగున్నాయి వాటర్ అయితే.
ఫస్ట్ కింద బేస్ 3 స్టెప్స్ ఉంటుంది, దానిపైన పెద్ద వాటర్ అది ట్యాంక్ లాగా ఉంది కదా పెట్టాలి. మంచినీళ్ళు ఒక గ్లాస్లో తీసుకొని సిరంజిలోకి తీసుకోవాలి. వీటిని తీసుకున్న తర్వాత మనం ఇందాక నేను ఒక కాయిల్ లాగా చూపించాను కదా, దాంట్లోకి రెండు వైపులా బ్లూ కలర్ క్యాప్స్ వస్తాయి చిన్న చిన్నవి, రెండు వైపులా ఓపెనే ఉంటుంది. వన్ సైడ్ మాత్రం పెద్ద హోల్ ఉన్నకెళ్ళి వాటర్ దాంట్లోకి ఎక్కిచ్చేసి ఒకవైపు మళ్ళీ మూత పెట్టేసుకొని దాన్ని ఈ చిన్నది ఉంది కదా దీంట్లో మనకి బ్లూ కలర్ ఫస్ట్ ఫిట్ చేసిన అది టబ్ ఉంది కదా దాంట్లో తిప్పాలన్నమాట. ఫిట్ అవుతుంది అది కరెక్ట్గా, రెండు వైపులా ఇట్లా పట్టుకొని తిప్పాలి. ఫస్ట్ వైట్ది, తర్వాత పెద్ద వాటర్ టిన్ లాగా ఉంది కదా అదొకటి, తర్వాత మళ్ళీ ఇంకొక వైట్ చిన్న మూతలాగా ఉంటుంది రౌండ్ది, ఆ తర్వాత చిన్న డబ్బా. ఫస్ట్ తెల్లది, తర్వాత పెద్ద డబ్బా, మళ్ళీ తర్వాత తెల్లది, మళ్ళీ తర్వాత చిన్న డబ్బా, మళ్ళీ ఫైనల్గా అయితే ఇంకా మూత పెట్టాలి. మనకి జల్లెల్లాగా వచ్చింది కదా పైనుంచి వాటర్ పోసేది, దాని కింద మూత తీయకుండా దానిపైన ఉన్న స్టిక్కర్ తీయాలన్నమాట. స్టిక్కర్ తీసేసి కొంచెం గట్టిగా ఫిట్ చేసుకొని ఇక డైరెక్ట్ మనం రెగ్యులర్గా ప్యూరిటీ ఎలా వాడుకుంటాం అలా దించేసి పైన ఫైనల్గా మూత పెట్టుకోవడమే. మీకు ఆల్రెడీ దాంట్లో స్టెప్ బై స్టెప్ మనకి ఇచ్చిన దాంట్లో ఉంటాయి పేపర్లో, చూసుకోండి బుక్లో మాన్యువల్లో. మొత్తానికైతే సెట్ అయిపోయింది. ఫస్ట్ టైం అయితే వాష్ చేసుకోవాలి. ఫస్ట్ వాష్ చేసిన తర్వాతనే దీంట్లో వాటర్ వేసుకోవాలి. ఆ వేసిన వాటర్ కూడా మళ్ళీ మొత్తం ఫిల్టర్ అయిన తర్వాత ఒకసారి పడబోసి ఇంకా సెకండ్ టైం నుండి యూజ్ చేసుకోవాలి. పర్లేదు, లాస్ట్ టైం ఎలా యూజ్ చేసామో అలాగే ఉందన్నమాట. వాటర్ కూడా మనకి డైరెక్ట్గా తాగిన దానికంటే చాలా బాగున్నాయి.